ఆత్మీయ హిందూ బంధువులకు నమస్సుమాంజలి. నేను Dr A lay Shrinivasa Netha. ఇప్పుడు నేను కాశీలో ఉన్నాను. 12 జ్యోతిర్లింగాలలో మళ్ళా కాశీ చేసుకుంటూ ఇది మూడోసారి నేను రావడము కాశీలో. కాశీలో ఉన్నది అసలైన శివలింగము. కాశీ ఇప్పుడున్నది రెండవది, మొదటిది జ్ఞానవాపి స్థలంలో ఉంది. అది అసురుల చేతిలో ఉందని మీకు అందరికి తెలుసు. అయితే ఇక్కడ గుర్తించాల్సిన విషయం ఏంటంటే ఉత్తర దిశలో ఉంది. ఉత్తర దిశలో పురాతనమైన కాశీ యొక్క కాశీ విశ్వనాథుడు ఎక్కడ ఉన్నా కానీ తన శివలింగంతో పాటు నంది మహారాజు కూడా ఉంటాడు. అయితే వారిద్దరి మధ్యలో గోడ కట్టి దాన్ని సపరేట్ కింద చేసి దాన్ని ఒక స్థలంగా వారు వేరే మతస్థులుగా దాన్ని చిత్రీకరించారు. ఇది ఒక 500-600 ఏళ్ళ సంవత్సరం నుంచి జరిగిన విషయం ఇది. అయితే ఇప్పుడు దీన్ని కోర్టులో ఉంది. సో మనము ఆ అసురుల చేతి నుంచి మన ధర్మాన్ని కాపాడుకోవడానికి మనవంతు కృషిగా అందరము మళ్ళా ఆ పిటిషన్ వేసిన వారికి సహకరిస్తూ తొందరగా ఆ కాశీ విశ్వనాథుని వారి చెర నుండి విడిపించుకొని నంది గోడ చూస్తున్నట్టు ఉంటుంది. ఇది నాలుగో ద్వారము వద్ద ఉంటుంది. నాలుగో ద్వారం నుంచి పోవచ్చు. ప్రోటోకాల్ ప్లేస్ స్థలం నుంచి దానికి మనం అక్కడ విడిది చేయొచ్చు. విఐపి సెక్షన్ నుంచి కూడా మనం వెళ్ళొచ్చు. ఇది జ్ఞానవాపి స్థలం గేట్ వే 4 నుంచి మనం వెళ్తే మనకు ఈ యొక్క దృశ్యం అనేది కనిపిస్తుంది. అయితే ఈ కాశీ విశ్వనాథుడు ఉత్తర దిశలో కొలువై ఉంటాడు ఎప్పుడో కానీ. మనకు హిమాలయంలో శివుడు కూడా ఉండేది కూడా ఉత్తర దిశలోనే ఉంటుంది హిమాలయంలో. అందుకని మనమంతా గుర్తించాల్సింది. ధన్యవాదాలు. జై శ్రీరామ్. ఓం నమః శివాయ.